ముకుంద నిజస్వరూపం బయట పెట్టడంతో పాటు కృష్ణకు తల్లి అయ్యే అవకాశం ఉందని చెప్పిన పరిమళ షాక్లో ముకుంద, ఆనందంలో భవానీ మురారి. ఇంతకు ఏం జరిగింది? అసలు ముకుంద నిజస్వరూపం పరిమళ బయట పెట్టడమేంటి? కృష్ణకు తల్లి అయ్యే అవకాశం ఉందని పరిమళ చెప్పడమేంటి? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కృష్ణ ముకుంద మురారి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా మధు వచ్చి తనే ముర తన కడుపులో పెరుగుతుంది మురారి బిడ్డే గాని మురారి ఎటువంటి తప్పు చేయలేదు పెద్దమ్మ అంటూ ఇంకా మధు అయితే చెప్తూ ఉంటాడు. లేదు, మురారికి నాకు సంబంధం ఉంది, ఆ బిడ్డ నాకు మురారి వల్లే కలిగాడు, సరో సరోగసి ద్వారా ఏక ఏమీ జరగలేదు అంటూ ఇంకా ముకుంద్ అయితే చెప్తూ ఉంటుంది. లేదు పెద్దమ్మ, ఇది అబద్ధాలు చెప్తుంది, మన ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి కూడా అన్ని అబద్ధాలే చెప్పింది. ఇటు సంగీత వాళ్ళకేమో ఆదర్శ్నిచ్చి పెళ్లి చేస్తానని చెప్పింది, ఆదర్శ్తో తనే పెళ్లికి సిద్ధమైపోయింది. ఇటు మురారితో సంబంధం పెట్టుకున్నానని అందరినీ నమ్మిస్తూ ఆదర్శ్తో పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడింది. ఏంటి పెద్దమ్మ, తన అలవాట్లు ప్రవర్తన చూస్తుంటేనే కదా తను అన్ని తప్పులు అబద్ధాలు చెప్పిన అమ్మాయిలా కనిపిస్తుంది. ఇదంతా మోసం పెద్దమ్మ, తనని నమ్మొద్దు అని చెప్పాను కానీ ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో నాకేమీ అర్థం కావట్లేదు అంటూ ఇంకా భవానీ అనేసరికి, లేదు పెద్దత్తయ్య, తను చెప్పేది అబద్ధం. నిజానికి నాకు పిల్లలు పుట్టరని తెలిసిన తర్వాత మీ కోరిక ఎలా తీర్చాలో అర్థం కాని పరిస్థితిలో తనంతట తానే ఏసీపీ సార్ దగ్గరికి వచ్చి మరీ మీ ఇంటికి నేను ఏమీ కాకపోయినా మీ ఇంట్లో సొంత మనిషిలా చూసుకుంటున్నారు, మీ ఇంటికి నేను రుణం తీర్చుకోవాలంటే మీ బిడ్డను మోస్తానంటూ తనంతట తానే వచ్చింది పెద్దత్తయ్య. అందులో ఏసీపీ సార్ బలవంతం కూడా లేదు. ఇప్పుడేమో ఇలా చెప్తుంది, ఎందుకు ఇలా చేస్తుందో నాకేమీ అర్థం కావట్లేదు అంటూ ఇంకా కృష్ణ చెప్పేసరికి ఇప్పటికైనా అర్థమైందా, నేనే కావాలని ఇదంతా చేశానని ఎలా చెప్తున్నారో? లేదు, నాకు మురారికి సంబంధం ఉంది, సంబంధం ఉంది కాబట్టే కదా మురారి మీకే విషయం చెప్పకుండా వెళ్ళిపోయాడు. అదే సరోగసి ద్వారా బిడ్డలను కంటున్నానన్న విషయం అయితే మీకు చెప్పేవాడు కదా. మురారి తప్పు చేయడం వల్ల ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడంటూ ఇంకా ముకుంద మాట్లాడేసరికి ఇంకప్పుడే పరిమళ అయితే వస్తుంది. తను చెప్పేది అబద్ధం మేడం అని చెప్పాను కానీ ఏంటి పరిమళ, ఏంటి నువ్వు చెప్పేది అని చెప్పనేసరికి రండి మేడం రండి అని చెప్పి ఇంకా కృష్ణ అయితే లోపలికి తీసుకొస్తుంది. అవును మేడం, ముకుంద చెప్పేది అబద్ధం అని చెప్పాను కానీ లేదు నిజం, అయినా మీరు ఇక్కడ లేరు కదా, మీకేం తెలియదు కదా అని చెప్పనేసరికి నేను ఇక్కడ లేకపోతే మాత్రం ఇక్కడ ఏం జరుగుతుందో, నువ్వు ఎవరో ఏం చేస్తున్నావో ఏమీ తెలుసుకోకుండా ఉన్నాననుకుంటున్నారా, ఈ ఫైల్ చూడండి మీకే అర్థమవుతుంది అంటూ ఇంకా భవానీ దగ్గర అయితే ఒక ఫైల్ పెడుతుంది. ఎందుకంటే పరిమళ అమెరికాలో సెమినార్కి వెళ్ళినప్పుడు అక్కడ కృష్ణ ముకుందకు ఎవరైతే సర్జరీ చేశారో వాళ్ళు కూడా వచ్చి అక్కడ సెమినార్లో అదంతా చూపించి మాట్లాడుతూ ఉంటారు. అదంతా చూసి ఒక్కసారిగా పరిమళ అయితే షాక్ అయిపోతుంది. ఇంకా ఫైల్ తీసుకుని నేరుగా నేను ఇక్కడికే వచ్చాను, నిజాన్ని మీకే చెప్పాలని, ఒక్కసారి ఫైల్ ఓపెన్ చేసి చూడండి అంటూ పరిమళ చెప్పడంతో ఫైల్ అయితే ఓపెన్ చేసి చూస్తుంది భవాని. ఇంకా అలా చూస్తూ చూస్తున్నగానే ఫైల్ని అలా కింద వదిలేస్తుంది. వెంటనే ఆదర్శ్ తీసుకుని చూస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే అంటే అని చెప్పాను కానీ అవును ఆదర్శ్ గారు నిజమే, మీరు చూస్తున్నది అంతా నిజమే. తను ముకుంద, ముకుందే మీరాగా మారి ఇంట్లో అడుగుపెట్టింది, సర్జరీ చేయించుకుని మరీ ఇంట్లో అడుగుపెట్టింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా భవానీకి కోపం వచ్చి ముకుంద చెంప చెల్లుమనిపిస్తుంది. అంతేకాదు భవానీ గారు, ఈ ముకుంద చేసిన పనులు ఇన్ని అన్నీ కాదు. పాపం ఈరోజు కృష్ణ ఇలా పిల్లలు లేకుండా ఉండడానికి కారణం కూడా ఈ ముకుందే. ఆ వైదేహి డాక్టర్తో కలిసి కృష్ణకు పిల్లలు పుట్ట ఉండకుండా చేయడం కోసం టాబ్లెట్లు ఇచ్చింది. పాపం కృష్ణ అది తెలియక ఆ పానకం తాగేయడం వల్లే కృష్ణకు పెద్ద ప్రాబ్లం అయింది. అందుకే కృష్ణను నా దగ్గరికి తీసుకొచ్చినప్పుడే తన గర్భసంచికి ఏదో ఇన్ఫెక్షన్ జరిగిందని, అది ఆ రోజు తను తాగిన పానకం వల్లే జరిగిందన్న విషయం తెలుసుకున్నాను. అది ఎవరు చేశారో ఏం చేశారో అన్నీ కూడా నేను మురారిని అడిగి తెలుసుకునేసరికి తను ముకుంద ఇచ్చిందని చెప్పడంతో నాకు అప్పుడే అనుమానం వచ్చింది. ఇంకా నేను అప్పుడు ఏమీ మాట్లాడలేని పొజిషన్లో నేను అమెరికా వెళ్లాల్సి వచ్చింది. అమెరికా నుంచి వచ్చింది వచ్చేసరికి నాకు ఈ విషయాలన్నీ తెలిసాయి. ఈ వైదేహితో కలిసి కావాలనే ముకుందిదంతా చేసింది. ఏ వైదేహి అని చెప్పనేసరికి వైదేహి లోపలికి వస్తుంది. అవును మేడం, నన్ను క్షమించండి, నన్ను ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి మరీ ముకుందని ఇదంతా చేసిందంటూ ఇంకా వైదేహి కూడా చెప్తుంది. ఇన్ని అన్నీ కాదండి, ముకుంద చేసిన పనులు ఇప్పుడు కూడా మురారి మీద నింద మోపుతుంది. నిజానికి ముకుంద కడుపులో మోస్తుంది మురారి కృష్ణల బిడ్డని. కానీ మురారిని దక్కించుకోవడం కోసమే ఇదంతా ప్లాన్ చేసి కృష్ణకు పిల్లలు పుట్టకుండా చేసి మురారి బిడ్డను తన కడుపులో వేసుకుని ఇప్పుడు శాశ్వతంగా కృష్ణ నుంచి మురారిని దూరం చేసి తను సొంతం చేసుకోవాలనుకుంటుంది. అందుకనే మురారి తప్పు చేశాడన్నట్టుగా మీ అందరి ముందు ఇలా క్రియేట్ చేసింది అని చెప్పనేసరికి అసలు మురారి ఎక్కడున్నాడని చెప్పను కానీ అదే మాకు అర్థం కావట్లేదు. మురారి ఏ తప్పు చేయకపోతే ఎందుకు అందరి ముందుకి రావడం లేదు? అసలు మురారి ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఆ రోజు డాక్టర్ వచ్చి ముకుంద ప్రెగ్నెంట్ అని చెప్పడంతో మురారి ఎక్కడికో వెళ్ళిపోయాడు అని చెప్పనేసరికి నాకెందుకో అనిపిస్తుంది పెద్దమ్మ, నిజానికి మురారిని దాచిపెట్టింది కూడా ఇదే అయ్యుంటుంది, మురారిని దాచిపెట్టింది కూడా ఇదే అయ్యుంటుంది పెద్దమ్మ. ఈ విషయాలన్నీ కూడా మీకు తెలిసిపోతాయని, మురారి ఉంటే తను ఎటువంటి తప్పు చేయలేదన్న విషయం తెలిసిపోతుందని, మీ చేతులతో మీరే కృష్ణను బయటికి గెంటేయాలని, ఆ ఫైల్ కూడా మీకు కనిపించేటట్టు ముకుందే పెట్టుంటుంది అని చెప్పి మధు అనేసరికి ఏంటి ముకుంద ఏంటిదంతా అని చెప్పనగానే అవును నేనే నేనే మీరాని, నేనే ముకుందని, సర్జరీ చేయించుకుని మరీ నా ప్రేమను గెలిపించుకోవడానికి ఇంట్లో అడుగుపెట్టాను. కృష్ణకు పిల్లలు పుట్టకుండా చేసింది నేనే, కృష్ణను ఇటు క్రిష్ మురారిని నరకయాతన పెట్టింది నేనే. ఆదర్శ్ని ఇబ్బంది పెడుతూ, ఆదర్శ్తో పెళ్లి ఇష్టం లేకపోయినా ఇష్టమని వాళ్ళ ముందు నటిస్తూ ప్రతి క్షణం టెన్షన్ పెట్టింది నేనే. ఆ రోజు కృష్ణకు సీమంతం చేస్తుంటే సరోగసి మదర్ని నేనే అంటూ ఆ అమ్మాయిని పంపించి ప్రతి క్షణం ప్రతి క్షణం కృష్ణ బాధపడాలని నేనే చేశాను. ఏం చేస్తారు? నా ప్రేమను దక్కించుకోవాలంటే ఇంతకు మించి మార్గం కనిపించలేదు. నాకు ఇష్టం లేని వ్యక్తితో పెళ్లి చేసి మురారి మాత్రం తనకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుని తనతో సంతోషంగా జీవితాన్ని లీడ్ చేస్తుంటే నేను చూస్తూ ఊరుకోవాలా? అందుకే నా మురారిని నేనే దక్కించుకోవడం కోసమే ఇదంతా చేశాను. మురారి బిడ్డ పుడితే గనక నా కడుపులోనే పుట్టాలని కృష్ణకు జీవితంలో పిల్లలు పుట్టకుండా చేశాను అంటూ ఇంకా ముకుంద చెప్పేసరికి భవానీకైతే చాలా కోపం వస్తుంది. ఇంకా భవానీ చెయ్యెత్తేలోపే ఆదర్శ్ వచ్చి ముకుంద చెంప చెల్లుమనిపిస్తాడు. నువ్వసలు ఆడదానివేనా? భార్యాభర్తలను విడదీసి మరీ మురారిని దక్కించుకోవాలని చూస్తావా? ఆడవాళ్ళకి తల్లయ్యే అవకాశం ఒక గొప్ప వరం లాంటిది. అలాంటి వరాన్ని కృష్ణ నుంచి దూరం చేస్తావా? పాపం కృష్ణ ఏం చేసింది? కృష్ణే చేసింది. కృష్ణ మురారి జీవితంలోకి రావడమే తను చేసిన మొదటి తప్పు. ఏదో అగ్రిమెంట్ పెళ్లి చేసుకుని వచ్చింది, వచ్చింది వచ్చినట్టు వెళ్ళిపోవచ్చు కదా. మురారిని నేను సొంతం చేసుకుంటాను కదా. లేకుండా మురారి మీద ఆశలు చూ చూపించుకుంటూ మురారి మీద ప్రేమ చూపిస్తూ మురారిని సొంతం చేసుకోవాలంది. నాకు దూరంగా నా నుంచి శాశ్వతంగా మురారిని తను లాగేసుకున్నప్పుడు నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను? అందుకే ఇలా చేశాను అని చెప్పనేసరికి ఎంత దుర్మార్గురాలువని అనుకోలేదు అంటూ ఇంకా ముకుందను కూడా భవానీ కొడుతుంది. మరి ఇప్పుడు ముకుంద పరిస్థితి ఏంటి? తన కడుపులో పెరుగుతున్న మురారి ప బిడ్డ పరిస్థితి ఏంటి? ఇంతకీ మురారి ఎక్కడికి వెళ్ళిపోయాడు? నిజంగానే విషయాలన్నీ బయటపడతాయని వెళ్ళిపోయాడా, లేక అందరూ అనుమానిస్తున్నట్టే ముకుంద మురారిని ఏమైనా దాచిపెట్టిందా? అసలు ఏం జరిగిందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.